దేవుని బిడ్డలారా, ఒకటి మన ఆధ్యాత్మిక జీవితంలో మనం గమనించాలి. రాజు సహితమే పనులన్నీ పక్కన పెట్టేసి దేవుని మందిరానికి వెళ్ళడానికి ఆయన కంకణం కట్టుకున్నాడు. మరి నీవు నేను ఏ పాటి వారమండి? ఈ మాటలు దేవుని మాటలు వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, నీవు నేను ఏ మాట వారం? నీకున్న పని నాకున్న పని ఎంతటిది? రాజు రాజ్యాన్ని పరిపాలించాలి. రాజ్య బాధ్యతలు, రాజ్యంలో ఉన్నటువంటి ఆ ప్రజల యొక్క బాధ్యతలు ఎన్ని ఉంటాయో, ఎన్ని పనులుంటాయో అవన్నీ మూట కట్టి ప్రక్కన పెట్టి దేవుని మందిరానికి వచ్చేసాడు. Praise the Lord. ఈరోజు దేవుని మందిరం ఇంటి ప్రక్కలో ఉండి దేవుని మందిరానికి రాలేకపోతున్నావు. 4 అడుగుల దూరంలో ఉంది దేవుని మందిరం, రాలేకపోతున్నావు. 10 అడుగుల దూరంలో ఉంది దేవుని మందిరానికి రాలేకపోతున్నావు. ఎంత దుర్ది స్థితిలో నువ్వు బ్రతుకుతున్నావో ఆలోచన చెయ్యి. ఎంత నాశనకరమైన ఆలోచనలు బ్రతుకుతున్నావు, ఎట్టి పరిస్థితులు బ్రతుకుతున్నావో నువ్వు ఆలోచన చెయ్యి. దేవుని మందిరము విలువ కలిగింది. దేవుని మందిరంలో దేవుడు నివాసం చేస్తున్నాడని రాజు సహితం గ్రహించగలిగాడు. రాజు సహితం దిగి వచ్చి పనులు పక్కన పెట్టి దేవుని మందిరానికి వెళ్ళాడు.